రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న నాలుగు పుంగనూరు జాతి ఆవులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పొలమూరు గ్రామానికి చెందిన పుంగనూరు కౌస్ పొలమూరు డైరీ ఫామ్కి చెందిన మనోజ్ కుమార్ గారివి. ఈ వీడియోలో కనిపిస్తున్న నాలుగు పుంగనూరు ఆవుల్లో మూడు ఆవులు ఇరవై ఎనిమిది ఇంచెస్ ఉన్నాయి, ఒక ఆవు ఇరవై ఐదు ఇంచెస్ ఉంది. ఈ నాలుగు పుంగనూరు ఆవుల యొక్క వయసు వచ్చేసి ఒక సంవత్సరం. మనోజ్ కుమార్ గారు ఇవి ప్యూర్ పుంగనూరు ఆవులు అని చెప్పారు. అలానే వీటిని అమ్మాలనుకుంటున్నారు. మొదటి ఆవు ధర ఒక లక్ష నలభై వేల రూపాయలు, రెండో ఆవు ధర ఒక లక్ష ఇరవై వేల రూపాయలు, మూడవ ఆవు ధర డెబ్బై ఐదు వేల రూపాయలు, నాలుగవ ఆవు ధర ఒక లక్ష నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు మనోజ్ కుమార్ గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే వీరి డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ పుంగనూరు గిత్తలు మరియు ఆవులు, మినియేచర్ దూడలు అమ్మకానికి ఉంటాయి. వీరి ఫామ్లో దొరికేటువంటి పుంగనూరు గిత్తలు, ఆవులు, మినియేచర్ దూడల్ని కొనుక్కోవాలనుకున్న వారు డైరీ ఫామ్ ప్రొప్రైటర్ మనోజ్ కుమార్ గారిని సంప్రదించగలరు. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.